హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. ఈరోజు బంగాళదుంప టమాటా కర్రీ చూద్దామండి. అంటే ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు లేకుండా మాట. ఈ కర్రీ ఏంటంటే ఏదైనా ఉపవాసాలు దీక్షలు అది చేస్తూ ఉంటారు కదండి, అయ్యప్ప మాల ఇవన్నీ కూడాను రకరకాల దీక్షలు చేస్తూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఉల్లిపాయలు అవి వాడినప్పుడు అది బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది రైస్లోకి బాగుంటుంది, రోటీలోకి కూడా బాగుంటుంది. ఏంటంటే ముందుగా పోపు దినుసులు వేయించేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకును వేయించేసుకున్న తర్వాత అందులోనే ముందుగా సన్నగా చిన్న చిన్న ముక్కలు తరిగి పెట్టుకున్న బంగాళదుంపలు కూడా వేసేసుకోవాలి. అవి కొంచెం వేగి మగ్గిన తర్వాత టమాటా ముక్కలు కూడా చిన్న చిన్న పీసెస్ వేసేసుకోవాలి. నేనైతే కుక్కర్లో చేస్తున్నాను, తొందరగా అయిపోతుందని. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుందండి, ఇది స్పీడ్గా అయిపోతుంది అనమాట. అంటే మూకుట్లో చేసుకున్నా అవుతుంది, కానీ ఇందులో అయితే తొందరగా అయిపోతుందని ఇందులో చేస్తున్నాను. ఎలా చేసుకున్నా పర్లేదు. కొంచెం టమాటా ముక్కలు కూడా మగ్గిన తర్వాత అందులోనే ఉప్పు, కారం, పసుపు వేసుకోవాలి. ఇది కొంచెం అలా కాసేపు వేయించుకుని మగ్గుతున్నప్పుడే కొంచెంగా కసూరి మేతి కూడా వేసుకోవాలన్నమాట. ఈ కూరకి ఇదే బాగుంటుంది, ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇవి వేసుకుని కొంచెం మగ్గిన తర్వాత సరిపడా వాటర్ పోసుకుని కుక్కర్ విజిల్ పెట్టేసుకుని ఒక విజిల్ పెట్టుకుంటే సరిపోతుంది, ఉడికిపోతుంది. నేనంటే నేను కూడా సేమ్ ఏంటంటే కుక్కర్లోనే పెట్టాను, కావాలంటే నార్మల్గా కూడా చేసుకోవచ్చు. Thank you guys, bye.